హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో పచ్చి పసుపు ఇంకా అల్లంతో కలిపి murabba తయారు చేస్తున్నానండి. ఇది చాలా మంచిదన్నమాట హెల్త్కి, పెద్దలకి అలాగే పిల్లలకి కూడా. దాదాపుగా మనకి సీజన్ మారుతున్నప్పుడు, అంటే ఇప్పుడు మనం శీతాకాలం నుంచి వేసవికాలంకి వెళ్తున్నాం కాబట్టి ఇలా సీజన్ మారేటప్పుడు కొంతమందికి గొంతు ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అంటే దగ్గు రావచ్చు, జలుబు రావచ్చు, పిల్లల్లో కూడా కఫం ఎక్కువగా పెరిగిపోతుంది. అలాంటప్పుడు ఒక ముక్క తింటే కనుక చాలా మంచిదన్నమాట. మరి ఎలా చేయాలో చూసే ముందుకు ఒక్కసారి వీడియోకి అయితే లైక్ చేసేయండి. సో ఇక్కడైతే నేను అల్లము అలాగే పచ్చి పసుపు తీసుకున్నాను. ఇది చూడడానికి చామదుంపల్లాగా ఉంటాయి కానీ పచ్చి పసుపు అండి. సో వీటిని శుభ్రంగా కడుక్కొని పైన పొట్టు తీసేసి చూపిస్తున్న విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ఒక కప్పుతో అల్లం ముక్కలు అలాగే ఒక కప్పుతో పచ్చి పసుపు ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి అల్లం ముక్కలు అలాగే పచ్చి పసుపు ముక్కలు కూడా వేసుకుని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కచ్చాపచ్చాగా కొంచెం మెత్తగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. పచ్చి పసుపు కూడా పిల్లలకి చాలా మంచిదండి. నార్మల్గా పెడితే తినరు కాబట్టి ఇలా అల్లంతో కలిపి మురబ్బాలా చేసుకుంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని మనం అల్లం అలాగే పచ్చి పసుపు తీసుకున్న కప్పుతోనే 2 కప్పుల వరకు బెల్లం తురుము వేసుకుంటున్నానండి. అంటే 2 కప్పులకి 2 కప్పులు వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకుని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి బెల్లాన్ని కరిగించుకోవాలి. మీకు ఒకవేళ స్వీట్నెస్ కొంచెం ఎక్కువ కావాలంటే కొద్దిగా బెల్లం వేసుకోవచ్చు, లేదంటే కనుక ఒక కప్పు బెల్లం వేసుకుని ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. బెల్లం అంతా కూడా కరిగి ఒక 2 నిమిషాల పాటు మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఒక 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని అలాగే ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చి పసుపు అల్లం ముద్ద ఉంది కదండి, అది మొత్తం కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మొత్తం ఈ పాకంలోకి ఆ పేస్ట్ అంతా కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ ఉడకడం స్టార్ట్ అవుతుందండి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒక 3 నిమిషాలకి దగ్గర పడుతుందండి. అప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని మొత్తం అంతా కూడా మళ్ళీ బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా దగ్గర పడుతూ పాకం మనకి చిక్కబడుతూ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూసారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. మొత్తంగా మనకి ఇంచుమించుగా 8 నుంచి 10 నిమిషాల పాటు అయితే టైం పడుతుందండి దగ్గర పడడానికి. అయితే ఇది మనకి దగ్గర పడింది, మురబ్బాలా రెడీ అయింది లేదా చెక్ చేసుకోవడం కోసం ఒక బౌల్లో వాటర్ తీసుకుని కొద్దిగా ఈ murabba వేసుకుని చూసుకోవాలండి. మనకి కొంచెం ఉండలాగా అవ్వాలన్నమాట. మనం బెల్లం అరసలకి అది పాకం పట్టుకుంటే ఎలా అయితే ఉండవుతుందో ఆ విధంగా అవ్వాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండ అయిపోతే కనుక సరిపోతుందన్నమాట. ఇలా ఉండ అయిన తర్వాత ఒక్కొక్క నిమిషం పాటు స్టవ్ పై ఉంచుకుని మళ్ళీ ఒకసారి అంతా కూడా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ఏంటంటే ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఒక నిమిషం కంటే ఎక్కువగా స్టవ్ పై ఉంచొద్దండి, ఎందుకంటే ఇది చాలా వేగంగా మనకి గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకోసం ముందుగానే ప్లేట్పై ఒక బటర్ పేపర్ వేసుకుని గీ అప్లై చేసి ఉంచుకున్న దానిపై ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. లేదంటే ప్లేట్కి గీ కానీ అప్లై చేసుకున్నా సరిపోతుందన్నమాట.
చూస్తారు కదా, మనం స్టవ్ పై దించి వేసేలోపే కొంచెం చిక్కగా అయితే అయిపోయింది. ఇదంతా కూడా బటర్ పేపర్ పై వేసేసుకుని చల్లారే వరకు కూడా అలా ఉంచేసుకోవాలి. అంటే మరి పూర్తిగా చల్లారకుండా కొంచెం గోరువెచ్చగా ఉండి పైన మాత్రం మనకి కొంచెం గట్టిగా అవుతుంది కదా, అప్పుడు దీన్ని మీకు కావాల్సిన సైజులో లాగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. పైనుంచి ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిపోతే కనుక మనం మళ్ళీ పీసెస్లా చేసుకోవడం చాలా ఇబ్బంది అయిపోతుంది. సో నేనైతే ఇక్కడ చూపిస్తున్న విధంగా స్క్వేర్గా ముక్కల్లా కట్ చేసి ఉంచుకున్నాను. ఇది ఇంకాస్త లోపల చల్లారాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఈజీగా పీసెస్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఆల్రెడీ ఘాట్లు పెట్టి ఉంచుకున్నాం కాబట్టి ఈ విధంగా బ్రేక్ చేస్తే ఈజీగా పీసెస్ అన్నీ కూడా వచ్చేస్తాయి. మీకు ఇంకా కావాలంటే కొంచెం చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇవేంటంటే చిన్న పీసెస్తే బెటర్గా ఉంటాయి, ఎందుకంటే కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా పెద్ద ముక్కలు అయితే తినలేరు కాబట్టి ఈ విధంగా చిన్నగా కట్ చేసుకున్నాను నేను. ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చి పసుపు అలాగే allam murabba పీసెస్ని ఒక గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటాయండి. అండ్ ప్రతిరోజు కూడా చిన్న ముక్క పిల్లలకి పెడితే కనుక వాళ్ళకి దగ్గు కానీ అలాగే జలుబు కఫం కూడా ఎక్కువగా ఉంటే తగ్గిపోతుందన్నమాట. అది పెద్దవాళ్ళకు కూడా యూస్ అవుతుంది. మరి ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా మంచిది అండ్ మీకు కూడా బాగా నచ్చుతుంది. మరి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.